హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Chandrababu Naidu కేసులకు సంబంధించి ఏం జరుగుతుంది? గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ప్రభుత్వం చేసినటువంటి తప్పులకు సంబంధించి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. దాదాపు యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చేసి ప్రస్తుతం ఎన్నికల్లో గెలిచి అధికారంలో ఉన్నారు. అయితే ఈ కేసులకు సంబంధించి నీరుగార్చే ప్రయత్నం జరుగుతుందంటూ కూడా వైసీపీ కామెంట్ చేస్తుంది. ఆ కేసుల పైన కూడా వెంటనే సిఐడికి కానివ్వండి, లేకపోతే సి సిబిఐ కానీ ఈడీ కానీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిన్న హైకోర్టులో పిల్ వేశారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులకు సంబంధించి తదుపరి పరిణామాలు ఎలా ఉండబోతాయనే దానిపైన ఈరోజు డిబేట్లో డిస్కస్ చేస్తాం. నాతో పాటు purushottam reddy గారు పార్టిసిపేట్ చేస్తున్నారు, పొలిటికల్ అనలిస్ట్. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు.
సార్, ఏంటి చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించి ఏం జరుగుతుంది? అసలు ఆయన నీరు గార్చే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి వైసీపీ అంటుంది. దాని మీద హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కూడా ప్రభుత్వానికి కండిషన్స్ ఇచ్చింది, దాన్ని సిబిఐ కానీ ఈడీకి కానీ ఇవ్వాలని. సో అలాంటి జరుగుతుందంటారా?
అంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏమవుతాయి అనేది రెండో ప్రశ్న. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఈ కేసులు విచార పరిధి నిర్ణయించడం చాలా ఇంపార్టెంట్. అంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఏదైతే సిట్ ఉందో ఆ సిట్టు విచారణ జరిపింది. సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పైన రెండు మూడు కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఆయన అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నారు. ఆ తర్వాత రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పుకి సంబంధించి రాజధానికి సంబంధించిన కేసు ఒకటి, ఇసుక సంబంధించిన ఒక కేసు, ఇంకోటి మద్యం సంబంధించిన మూడు నాలుగు కేసులు అమరావతి చుట్టూ జరిగినటువంటి వ్యవహారాలపైన కేసులు నమోదైనాయి, ఎఫ్ఆర్ఐలో నమోదైనాయి. అయితే వాటన్నిటికీ బెయిల్ తెచ్చుకున్నారు వారు. ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడు గారి పైన అయితే గతంలో సిట్ విచారణ జరిపి కేసులు నమోదు చేసిందో, ఇప్పుడు ఆ సిట్టు అవన్నీ కూడా under control by the state government. అంటే ఆఫీసర్స్ అవి ఇండిపెండెంట్గా అంటారు కానీ ఆఫీసర్స్ నియమించినంత గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు విచారణ వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యలు చేయాలి. కాబట్టి ఇప్పుడు తిలక్ అనే ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ కోర్టులో పిటిషన్ వేశారు విచారణ పరిధిని మార్చమని. విచారణ పరిధి ఇప్పుడు సిట్ ఏసీడీ సిఐడి చేతిలో ఉంది, అది స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి ఆ అథారిటీస్ నియామ అఫీషియల్స్ నియామకం అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి అది స్వేచ్ఛగా జరగదు, నిష్పక్షపాతంగా జరగదు. కాబట్టి విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తే ముఖ్యమంత్రి కాబట్టి కుదరదు, కాబట్టి సిబిఐకి ఇమ్మని చెప్పి వారు కోర్టులో పిల్లేశారు. ఇది ఇప్పుడు బహుశా వారు నోటీసులు ఇచ్చారు. కోర్టు ఇంతవరకు డైరెక్షన్ ఇవ్వలేదు. ఇరుపక్షాలకి అందరికీ దీంట్లో భాగస్వామైన ఎవరినైతే ప్రతివాదులు కాదు వాళ్ళందరూ నోటీసులు ఇస్తారు. వారితే సమాధానం ఆధారంగా హైకోర్టు ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. రెండు, ఇదే కేసుకు సంబంధించే మాజీ పార్లమెంటు సభ్యుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కూడా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ కేసు నమోదైనప్పుడు ఒక పిటిషన్ వేశారు. అది కూడా హైకోర్టు పరిధిలోనే ఉంది. ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏమో తీవ్రంగా ఆరోపిస్తున్నారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కక్షతో నా పైన పెట్టిన కేసు అని. ఇంకొక జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఇన్ని రోజులు మేనేజ్ చేసుకున్నావు అని ఆయన అంటున్నాడు. కాబట్టి ఇద్దరు వాద ప్రతివాదాలైన తర్వాత నిష్పక్షపాతమైన విచారణ జరగాలంటే, ఎవరికి అనుమానం కలగకుండా జరగాలంటే అది సిబిఐ అయితే బాగుంటుందని అప్పుడు ఆయన పిటిషన్ వేశారు లాస్ట్ ఇయర్ అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో. దానిపై కూడా కోర్టు అందరికీ నోటీసులు ఇచ్చింది, ఇంక్లూడింగ్ సిబిఐ, కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఈ రెండిట్లో ఉన్న ఇంకొక లాజిక్ ఏంటంటే, ఈడీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా సీమెన్స్ కమిషన్ కమిషన్ సంబంధించి కూడా ఏదో విచారణ పరిధిలో ఉంది. వీటన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని కలిపి సిబిఐ చేస్తే బాగుంటుందనే చర్చ ఒకటి నడిచింది. ఇప్పుడు హైకోర్టు ఈ రెండు కేసులు హైకోర్టు పరిధిలో ఉన్నాయి. ఇప్పుడు తేలాల్సింది రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన వ్యక్తిగతంగా కానీ వారు కొంతమంది నాయకుల పైన పెట్టిన కేసులు పరిధిని నిర్ణయించమని అడుగుతున్నారు. ఇంతవరకు ఆ పరిధి రాష్ట్ర ఏజెన్సీల స్థాయిలో ఉంది, కేంద్ర ఏజెన్సీ స్థాయిలో వారు కోర్టులో పిల్లి ఏమవుతుంది అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు ఒక ఒక పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో అధికారంలో ఉన్నది వీళ్ళ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు ఫ్రీ హ్యాండ్గా వీళ్ళు ఉన్నారు. సో ఒకవేళ సిబిఐకి ఇచ్చినా లేదంటే ఈడీకి ఇచ్చినా కూడా ఇలాంటి అంటే పూర్తిగా నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అంటే నిష్పక్షపాతంగా జరగడానికి ఒకటి స్టేట్ ఏజెన్సీస్ ఉంటాయి, సెంట్రల్ ఏజెన్సీ ఉంది. ఇప్పుడు సెంట్రల్ ఏజెన్సీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు సిబిఐ దుర్వినియోగం జరుగుతోందని, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ ఇండియాగా మార్చేసినారని, బీజేపీ వాళ్ళు దాన్ని ఏకపక్షంగా తమ వైపు తిప్పుకునేశారని ఈ విమర్శలు ఎప్పుడూ ఉంటాయి, స్టేట్ మీద ఉంటాయి.
అవును.
కాకపోతే ఉన్నంతలో సిబిఐని అందరూ విశ్వసనీయ సంస్థగా చూస్తారు. ఇప్పుడున్న భారతదేశంలో ఉన్నటువంటి విచారణ సంస్థల్లో సిబిఐని ఉన్నంతలో విశ్వసనీయ సంస్థగా, ఇండిపెండెంట్ బాడీగా మిగతా వాటితో పోల్చుకుంటే చూస్తారు, అందరూ దాన్ని విశ్వసిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కాబట్టి సిబిఐ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వీళ్ళు భాగస్వామి ఉన్న, స్టేట్లో వాళ్ళు ఉన్న ఇంకో ఎవరికైనా అనుమానాలు వస్తే కోరుకునేది సిబిఐనే. కాబట్టి ఇంకా అంతకుమించిన ప్రత్యామ్నాయం ఏమీ రాష్ట్రం లేదు, దేశంలో కూడా లేదు. కాబట్టి ఇంకేదైనా ఉంటే సిట్టింగ్ జడ్జితో కోరాలి. ఇట్లాంటి ఇన్వెస్టిగేషన్ సిట్టింగ్ సిట్టింగ్ జడ్జి ఇచ్చి ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే రకరకాల కంపెనీలు రకరకాల వ్యవహారాలతో ముడిపడి ఉంది కాబట్టి, మల్టీ లెవెల్ కేసు కాబట్టి ఇది సిబిఐ లేదా ఈడీ లేదా స్టేట్ ఏజెన్సీసే, సిఐడి కావచ్చు, ఏసీబీ కావచ్చు, చేయాలి తప్పదు వ్యవస్థాగతంగా. కాబట్టి ఇప్పుడు ఒకటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పరిధిలో సిబిఐకి ఇచ్చినా కూడా ఏమవుతుంది అనేది సెకండ్ క్వశ్చన్. కానీ ఇప్పుడు వేసిన వాళ్ళందరూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర పరిధిని దాటమని చెప్పి కోరిన తిలక్ గారు కావచ్చు, వాళ్ళు కోరుకునే సిబిఐనే. కాబట్టి సిబిఐకి ఇవ్వాలన్నా స్టేట్ ఏజెన్సీ నిర్వహించాలన్నా అన్నదే ఇప్పుడు ప్రధాన క్రూషియల్. దీన్ని డెసిషన్ తీసుకునడమే ఈ మొత్తం కేసులో కీలక మలుపు తిరుగుతుంది. ఇప్పుడు సిబిఐ పరిధిలోకి వెళ్ళిపోయిందంటే కేసు ఒక సంచలనంగా మారుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కేసులన్నింటినీ ఇంకా రాష్ట్ర పరిధి కాకుండా సిబిఐ పరిధిలోకి, అప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వ్యవహారం వెళ్ళిపోతుంది, కొంత లేటు కావచ్చు.
అవును.
అదే స్టేట్ పరిధిలోనే ఉండిందనుకోండి, కోర్టు ఏం చెప్తుందో చూడాలి. స్టేట్ పరిధిలో ఉండిందనుకోండి, రేపు ఏమి తీర్పు ఇచ్చినా తెలుగుదేశం పార్టీకి ఒక ఇబ్బంది ఉంటుంది, మీ పరిధిలో ఉన్న ఏజెన్సీలు మీకు కాకుండా అనుకూలంగా ఎవరికి అంటుంది, వైసీపీ అంటుంది. కాబట్టి ఈ రెండోది ప్రభుత్వానికి కూడా తన పైన ఏదైతే నమోదు చేయబడిందో అదే సమస్యలు తనకు వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు దానికి ప్రతివాదులుగా మాట్లాడాల్సి వస్తుంది.
అవును.
ఇది కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కాబట్టి కేసు యొక్క పరిధిని నిర్ణయించడమే క్రూషియల్గా ఉంటుంది. సిబిఐ పరిధిలోకి వెళ్తే మాత్రం రాజకీయంలో సంచలనంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే సార్, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే గతంలో మనం చూస్తూ వచ్చాము, దీన్ని సుప్రీంకోర్టులో ఒక బెంచ్ కాన్స్టిట్యూషన్ చేసి ఒక ద్విసభ్య ధర్మాసనానికి కూడా ఇచ్చారు. ఆ టైంలో వాళ్ళు ఇద్దరు భిన్న అభిప్రాయాలు చెప్పారు. ఒకళ్ళు క్వాష్ పిటిషన్కి సంబంధించి అది క్వాష్ చేయాలని చెప్పేసి ఒకళ్ళు చెప్తే అది వీలు కాదని చెప్పేసి కూడా ఇంకోళ్ళు చెప్పేసి దాన్ని అంతటితో క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొక బెంచ్ కాన్స్టిట్యూషన్ చేసి ఆ ధర్మాసనానికి మూవ్ చేయాలని చెప్పేసి కూడా అప్పట్లో ఒకటి వాదన జరిగింది, అది మీకు కూడా తెలుసు. సో ఈ క్వాష్ పిటిషన్ అంశం మళ్ళీ ఏమన్నా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుందంటారా?
క్వాష్ పిటిషన్ సమస్య ఇంకా రాదు, ఎందుకంటే క్వాష్ పిటి క్యాష్ పిటిషన్స్ వేశారు, అన్ని పరిధిలో అది అయిపోయింది. ఇంకా విస్తృత ధర్మాసనానికి వెళ్ళడం అనేది పెండింగ్ ఉంది. కాబట్టి దానికి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరు వెళ్ళాలి?
అవును
ముఖ్యమంత్రి గారు వెళ్ళాలి పర్సనల్గా. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, రోజు ముఖ్యమంత్రి.
అవును.
కాబట్టి ఇప్పుడు ప్రధాన దావైపు వారు వెళ్తారని నేను అనుకోను. ఎందుకంటే ఇప్పుడు క్వాష్ చేయమని వేశారనుకోండి, ఈయన క్వాష్ చేయమని అంటే కేసును కొట్టేయమని, ఇప్పుడు ఆ సిట్ కానీ సిఐడి కానీ కేసును కొట్టద్దని చెప్పి వాదించాల్సి వస్తుంది. ఎందుకంటే కేసు పెట్టింది వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కాబట్టి కొంచెం క్రిటికల్ పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు గారు ఇంకా క్వాష్ గురించి పెద్దగా ప్రయారిటీ ఇస్తాడని నేను అనుకోను. కాబట్టి ఇప్పుడు సిబిఐ చేతిలోకి వెళ్తుందా, రాష్ట్ర ఏజెన్సీ చేతిలో ఉంటుందా అన్నది ఇంపార్టెంట్గా ఉంటుంది.
ఓకే. సో ఇంకొక అంశం ఏంటంటే సార్, ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించిన అంశము నిన్నటి నుంచి చాలా వైరల్గా మారింది. డీజీపీ కొంతమంది ఎవరైతే బదిలీలకు సంబంధించి వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తున్నారో వాళ్ళందరూ ఆఫీసులకు రావాలి, రేపటి నుంచి డీజీపీ ఆఫీస్కి వచ్చి ప్రతిరోజు సంతకం పెట్టి వెళ్ళాలి రిజిస్టర్లో అని చెప్పేసి ఒక మెమో కూడా జారీ చేసిన పరిస్థితి మనం చూసాము. వాళ్ళందరూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు, లేదంటే చంద్రబాబు అరెస్ట్లో కీలకంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, దాంతోపాటు టీడీపీ నేతలను ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళకి సంబంధించి పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టారు. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మనుషులంటూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధిష్టానం సంబంధించి కానివ్వండి కొంత మీడియా చేసినటువంటి ప్రచారం, అది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, ఒక దేశ భద్రతకు సంబంధించి ఎన్నుకోబడినటువంటి ఒక ప్రధాన, అంటే ఇది పీక్ ఐఏఎస్ ఐపీఎస్ అంటే వాళ్ళకి చాలా గొప్పగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి వ్యక్తులు ఒక రాజకీయ పార్టీల మధ్య వాళ్ళని ఒక కార్నర్ చేసి మధ్యలో నిలబెట్టే పరిస్థితికి రాజకీయ పార్టీలు తెచ్చినాయా?
అంటే ఒకటి, ఇప్పుడు గత ప్రభుత్వంలో సీరియస్ పనిచేసినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఇతర ఉన్నతాధికారుల్లో కొంతమందికి ఇప్పుడు పోస్టింగ్ ఇవ్వలేదు. దానిపైన విఆర్గా చూస్తాం. పోలీస్ శాఖ అయితే డీజీపీ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేస్తారు, ఐఏఎస్లో అయితే జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్లో రిపోర్ట్ చేస్తారు. విఆర్ విఆర్ విఆర్లో పెట్టడం అనేది గతంలో ఒక సాధారణం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు లేదా ప్రభుత్వం కంటిన్యూ అయినప్పుడు ఏదైనా అధికారి పైన అనుమానం వచ్చినా, లేదా వారికి కొంత టైం తీసుకొని పోస్టింగ్ ఇవ్వాలన్నా, లేదా వివాదాస్పద ఆఫీసర్గా ముద్ర ఉన్నా, ఏ పోస్టింగ్ ఇచ్చినా ఇంతే డిస్టర్బ్ చేస్తున్నారు అనుకున్నా, తన లేదా తన ప్రాధాన్యతలను సక్రమంగా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాడు, ఇట్లాంటి వచ్చినప్పుడు కొంత వెయిటింగ్ పెట్టడం అనేది అలవాటు. తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళకి ఏదో ఒక పోస్టింగ్ ఇస్తారు. కొంత ప్రాధాన్యత ఉన్న పోస్టులు అంటారు, ప్రాధాన్యత లేని పోస్టులు అంటారు, పోకల్ నాన్ పోకల్, ఇట్లా చర్చ నడుస్తుంటుంది. ఇప్పుడు ఒకప్పుడు విఆర్ఎస్ అనేది సాధ విఆర్ వేకెన్సీ రీజన్స్లో పెట్టడం అనేది సాధారణ విషయం. గత కొన్ని గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వచ్చిన మార్పులు ఏంటంటే గత కొంతకాలంగా విపరీత పోకడలు దారితీసింది. అంటే ఒక రకంగా తమకి ఇష్టం లేని వాళ్ళని సుదీర్ఘకాలం పెట్టేయడం అనేది ఒక సమస్య, ఒక ఫ్యాషన్గా మారిపోయింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. అంటే ఏదైనా ఒక అధికారి, ఆల్ ఇండియా సర్వీస్ అధికారి కానీ ఐపీఎస్ ఐఏఎస్లో ఏదైనా చట్ట వ్యతిరేకంగా కానీ తప్పుల పరంగా చేసినప్పుడు వారిపైన ఎంక్వైరీ చేయడం మంచిది. అలా కాకుండా విఆర్ పేరుతో వాళ్ళని పెట్టేయడం అనేది ఏమవుతుందంటే వాళ్ళకి ఒక ముద్ర పడితే అది చాలా ప్రమాదం. ఎందుకంటే ఒక ముద్ర వాళ్ళు వేసుకున్నా మనం వేసిన, ఇప్పుడు ఉదాహరణకు కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లకి డీజీపీ గారు మెమో ఇచ్చారని, ఇది సాధారణ విషయం. దీన్ని పత్రికలకు ఎక్కాల్సిన అవసరం లేదు. ఎందుకు పత్రికలకు ఎక్కిందో కూడా తెలియదు. ఎందుకంటున్నానంటే డీజీపీ ఆఫీస్లో ఈ వేకెన్సీ పర్ రిజర్వ్ విఆర్ కోసం విఆర్లో పెట్టిన వాళ్ళని రిపోర్ట్ చేయమంటారు. ఒక పదహైదు మంది ఇరవై మంది ఉన్నట్టున్నారు. దాంట్లో కీలకమైన డిఐజీ క్యాడర్ లాంటి ఐపీఎస్లు కూడా ఉన్నారు. సహజంగా ఏంటంటే ఆఫీస్కి వెళ్ళి ఉదయం పది గంటలకు సంతకం పెడతారు, సాయంత్రం వరకు అక్కడ ఉంటారు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు రిటర్న్ వచ్చేటప్పుడు సంతకం పెట్టి వస్తారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్. అంటే వాళ్ళు విఆర్ అనేది పనిష్మెంట్ కాదు, పోస్టింగ్ కోసం వెయిటింగ్. వాళ్ళు అది కూడా ఉద్యోగమే. డీజీపీ ఆఫీస్లో పోయి సంతకం పెట్టేసి రావడం కూడా తమ విధి నిర్వహణలో భాగం, అది పనిష్మెంట్ కాదు, వెయిటింగ్ ఫర్ పోస్ట్ అంతే. కానీ దీన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే అది పనిష్మెంట్గా చూస్తున్నారు. కాకపోతే కానీ ఇప్పుడు ఎవరిని పెడుతున్నారు అక్కడ? తమకు నచ్చిన వాళ్ళని, గతంలో కొన్ని మీరు ఆరోపణలు చేసిన వాళ్ళు పెట్టేస్తున్నారు. అందువల్ల ఇది పనిష్మెంట్గా చేస్తున్నారు అందరూ. దాంతో ఏమవుతుందంటే ఉదయం పది గంటలకు పోయి సాయంత్రం ఐదు గంటల వరకు సంతకం పెట్టేసి రాకపోతే వాళ్ళందరికీ మెమోలు ఇచ్చి సంతకం పెట్టాలి కదా అని మెమోలు ఇస్తారు. ఇది సాధారణం. దీన్ని అసాధారణంగా చేసి ఏం చేశారు, ఆ మెమోలు ఇవ్వడంతో ఇది ఒక పని, ఇది ఒక చర్చగా ఆయన త్వరలో దీనిపైన యాక్షన్ తీసుకునేస్తారనగా చివరకు కొన్ని మీడియా సంస్థలు ఏకంగా ఆ జగన్ ఐపీఎస్ అని పేరు పెట్టేసినారు.
ఐపీఎస్ సస్పెండ్ అని కూడా ఉన్నారు.
ఇంక ఇంక ఏమన్నా పోతారంటే మన టీవీ మన నోరు మన ఇష్టం అని చెప్పి జగన్ ఐపీఎస్లను పెట్టడం ద్వారా వాళ్ళు చాలా పొరపాటు ధోరణితో వెళ్తున్నారు.
ఉమ్,
ఎవరికి నష్టం? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఐపీఎస్లకు నష్టం అనుకుంటారు. ఐపీఎస్లకి ఏముంది, ఒకసారి ఐపీఎస్ ఐఏఎస్ అయిన తర్వాత సస్పెండ్ రిమూవ్ అయితే తప్ప వాళ్ళని ఎవరేం చేయలేరు. వాళ్ళు సర్వీస్ ఉన్నంత వరకు వాళ్ళకి ఆ ముద్ర వేసేస్తే తెగింపు వస్తుంది మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత. ఇప్పుడు ఉదాహరణకి ఒక పదహైదు మంది ఇరవై మందిలో ఎవరైనా కొంతమంది అత్యుత్సాహపరులు ఉంటారు.
ఉమ్,
రెండు రెండు ప్రభుత్వాలు ఉన్నారు. ఈ ప్రభుత్వంలో కొంతమంది చూడారు, ఆ ప్రభుత్వంలో కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు మనం ఐఏఎస్ ఐపీఎస్ అని స్పృహ లేకుండా వ్యవహరించారు కొంతమంది ఉంటారు. అనేక కారణాలు ఇచ్చే ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని కఠినంగా అమలు చేసేవారు కొంతమంది ఉంటారు. ఆ కారణం కూడా కొంతమంది రావచ్చు. నువ్వు అందరినీ ఒక పదహైదు మంది నాడు ఉంటే పదహైదు మందికి జగన్ ఐపీఎస్లు అంటే ఎవరికి నష్టము? వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఐపీఎస్లను అవమానిస్తున్నామని ఆ కన్సల్ట్ అని ఆ మీడియా ఛానల్స్ అనుకుంటున్నాయి. కాదు, మీరు కొంతమందికి పేర్లు పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేస్తారు వాళ్ళని.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి ఐపీఎస్ ఆఫీసర్ని నువ్వు జగన్ మనిషి జగన్కి అనుకూలం అంటే ఈనిపోతాడు. రెండోసారి నువ్వు కనపడే వాళ్ళందరినీ ఎవరికైతే పోస్టింగ్లు అందరినీ జగన్ జగన్ అని పేరు పెట్టేస్తే ఇంకొచ్చింది కాలని చెప్పి మనం అంతే కదా అనుకున్నారు అనుకో, వాళ్ళు ఎవరికి నష్టం?
ఉమ్,
ఒక ఇరవై మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఒక్కొక్కరికి జీతం ఎంత? దాదాపు ఇప్పుడు రెండు లక్ష డిఐజీ లాంటి కేడర్లో రెండు మూడు లక్షలు అవుతుంది పర్ మంత్. సాధారణ ఏ ఐపీఎస్ కూడా ఒకటిన్నర లక్షలు రెండు లక్షల మధ్యలో ఉంటుంది.
అవును.
వన్ టూ లేదా three two three to four lakhs ఉంటుంది. ఈ పది ఇరవై మందికి ఇన్ని లక్షల రూపాయల జీతాలు ఇచ్చి ఆడ పెట్టుకోవడం ఏంటి? వాళ్ళకి ఏదో ఒక బాధ్యత ఇవ్వాలి కదా.
ఉమ్,
నష్టం ఎవరికి? వాళ్ళకి కాదు. వాళ్ళు ఏముంది, విజయవాడలో ఉంటారు, తెల్లారితో పాటు సంతకం పెట్టి వచ్చారు, కొంచెం ఇరిటేషన్ ఉండొచ్చు. కానీ లక్షల రూపాయలు ప్రజాధనం వృధా అవుతుంది.
ఉమ్,
ఒకవేళ వాళ్ళపైన తప్పులు ఉన్నాయని మీరు భావిస్తే చట్టపరమైన శాఖాపరమైన దర్యాప్తు తీసుకోండి, చర్యలు తీసుకోండి. కానీ ఈ పేరుతో కొంతకాలం ప్రభుత్వం అర్థం చేసుకుంటాం. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ ప్రాధాన్యతల్ని ఏ ఆఫీసర్ అయితే కరెక్ట్గా చేస్తాడు, ఏ ఆఫీసర్ సరిగ్గా జడ్జ్ చేయడంలో కొంత టైం తీసుకోండి, తప్పేం లేదు. కానీ ఈ పేరుతోనే ఎక్కువ కాలం పెట్టుకోవడం, వాళ్ళకి మెమోలు ఇస్తే దాన్ని ఒక పెద్ద ఇష్యూగా మార్చడం, కొన్ని మీడియా ఛానల్ వాళ్ళకి ఒక పార్టీ ముద్రేసేస్తే ఓ ఇరవై మంది అన్నీ కూర్చొని ఇరవై నాలుగు గంటలు మనం వైసీపీ అంట వైసీపీ అంట అని వాళ్ళు అనుకుంటే ఎవరికి నష్టం?
ఉమ్,
ప్రజలకి, ప్రజల ఆస్తులకు నష్టం, ప్రజల యొక్క నిధులు నష్టం. వాళ్ళు కూడా వాళ్ళ కరుడు ఘటనలో తయారవుతారు. ఇంకా ఇంకా మీరు అన్నారు కదా కాతే కానీలే అనుకున్నారు అనుకోండి, ఇరవై ముప్పై మంది ఆఫీసర్లు నలభై మంది ఆఫీసర్లు ఐఏఎస్ ఐపీఎస్లు అంతా కలిసి మీరు ఒక పార్టీ ముద్ర చేస్తే వాళ్ళందరూ కూడబలుకుంటే ఏం పరిపాలన సవ్యంగా జరుగుతుందా?
ఉమ్,
కేవలం వాళ్ళుగానే ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు ఇరవై మంది ఉన్నారు ఐపీఎస్లు, వాళ్ళందరికీ ఒక ముద్ర వేసి వాళ్ళని రోజు టీవీలో చర్చ పెట్టి జగన్ ఐపీఎస్లు జగన్ ఐపీఎస్ అని ముద్ర వేస్తా ఉంటే వాళ్ళందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారితే ఏమవుతుంది? ఇరవై మంది అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ ఇంకొక ముప్పై మంది ఉంటారు ఎవరు ఐపీఎస్లో.
ఉమ్. అవును.
ప్రభుత్వం సవ్యంగా నడుస్తుందా? పాలన పాలనా పద్ధతి సవ్యంగా నడుస్తుందా? ఇది ఎవరికి నష్టం? ప్రజలకి నష్టం, ప్రభుత్వం. జగన్కి ఏం నష్టం లేదు. జగన్ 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 మీ పేరు పెట్టి జగన్కి ఏం నష్టం? ఇది వాళ్ళు ఆలోచించుకుంటే మంచిది.
ఇప్పుడు గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, వాళ్ళ ఐపీఎస్లు ఐఏఎస్ అని చెప్పేసి ఆయనకు అనుగుణంగా చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనకి సంబంధించి ఈయనకి అనుకువగా ఉన్న వాళ్ళని ఈయన తెచ్చి పెట్టుకున్నాడు. ఇట్లా ఏంటి, ఎవరికి వాళ్ళు అనుకువగా తీసుకొచ్చి పెట్టుకుంటా ఉంటే ఇంకా మిగతా వాళ్ళందరూ వాళ్ళ క్యాడర్లో వాళ్ళు ఎంత చదువు ఒక పెద్ద ఎత్తున వాళ్ళు ఐఏఎస్ అధికారులుగా పేరు పొంది ఐపీఎస్ అధికారిగా పేరు పొందిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు వాళ్ళ వాళ్ళు అని చెప్పేసి ఇలా డివైడ్ చేయడం ఏంటి? రాజకీయ పార్టీల మధ్య కాకీలు లాయర్లు నలిగిపోవట్లేదా? అలాగే ఐపీఎస్లు ఐఏఎస్ నలిగిపోవట్లేదా?
అంటే ఇప్పుడు రాజు లేదా ముఖ్యమంత్రి మనం చూసుకున్నప్పుడు వాళ్ళ యొక్క మంత్రివర్గం కానీ అవన్నీ కానీ ఆ హెడ్ క్వార్టర్ ఎవరైతే నెంబర్ వన్ పర్సన్గా ఉంటాడో పార్టీ లేదా పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం, లీడర్, సీఎం, వాళ్ళ మనోభావాలు, మనోభావాలు అంటే వాళ్ళ ఇష్టాయిష్టాలని కాదు, వాళ్ళని అర్థం చేసుకొని పనిచేసే ఆఫీసర్లని పక్కన పెట్టుకుంటారు. తప్పు కూడా కాదు, ఎందుకంటే దాన్ని ఇంప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. క్రూషియల్ పోస్టులు అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీసు, జిల్లా కలెక్టర్లు, డీజీపీ, ఎస్పీ. అది ముఖ్యమంత్రి ఒక ఆలోచనలో ఉంటే దాని క్వైట్ ఆర్జెంట్లు ఇరున్నారు అనుకోండి, పరిపాలన సవ్యంగా నడవదు. కాబట్టి chief secretary, D G P, intelligence chief, C M O, జిల్లా కలెక్టర్లు అనేవాళ్ళు కొంత ప్రభుత్వం యొక్క ఆలోచనలు వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ పార్టీ అని కాదు, వాళ్ళ నడకకు అనుకూలంగా పనిచేసే వాళ్ళు పెట్టుకోవడం సహజం. దాని తప్ప ఆ ముద్ర పడితే కూడా మంచిదే. ఈ ఆఫీసర్ చంద్రబాబు గారిని బాగా అర్థం చేసుకోగలడు, ఈ ఆఫీసరు ఆ జగన్ గారిని బాగా అర్థం చేసుకోగలడు అనుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, తప్పేం లేదు. అంటే వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ మనస్తత్వాన్ని, అంతే తప్ప వాళ్ళు రాజకీయాలని కాదు. ఇవి కొంతమంది ఐఏఎస్లు ఉంటారు, ఏ ప్రభుత్వం వచ్చినా కీలక పాత్ర వహిస్తారు. ఇంతకుముందు ఉదాహరణకు మంచి ఎగ్జాంపుల్ జవహర్ రెడ్డి గారు. జవహర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేశారు కీలక పోస్టుల్లో.
అవును.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ జగన్ గారు. వీళ్ళు భిన్నమైన రాజకీయ నేపథ్యం వాళ్ళు, కానీ భిన్నమైన రాజకీయ నేపథ్యంలో సక్సెస్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన నడిచాడు. ఒక మోడల్ ఆయన ఒక రకంగా అన్ని పార్టీలో ఎవరున్నా వాళ్ళు, ఎందుకంటే ప్రభుత్వం మనోగతాలని యాజ్ పర్ ఎగ్జిక్యూటివ్ రూల్స్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేయడం వాళ్ళ పని. ఇట్లాంటి పెట్టుకునే మన ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే ఇది కాస్త విపరీత పోకళ్ళకి వెళ్ళి నా మనిషి వాడి మనిషి, లేకపోతే వాడి మనిషి నా మనిషిగా మారిపోతుంది.
అవును.
దీనివల్ల మంచి ఆఫీసర్లు నలిగిపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక పద్దెనిమిది పదహైదు మంది దగ్గర జగన్ ప్రభుత్వంలో ఆయన మాట విన్నారు అని పేరు పక్కన పెడితే, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలను సాహసోపేతంగా అమలు చేయాల్సి ఉంటుంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు. ఇప్పుడు దీన్ని అమలు చేసిన వాళ్ళందరికీ ఆ పేరు పెట్టేసి మెడకు చుట్టేస్తే భయపడరా? ఇప్పుడు ఉదాహరణకు సిట్టు కేసు పెట్టారు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు మాల్ ప్రాక్టీస్ జరిగాయని ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్, జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించి ఆఫీసర్లకు అప్పగించింది. ఆ ఆఫీసర్లకు అప్పగించారు కాబట్టి ఆ వాళ్ళు దాన్ని నడిపినారు. ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి ఏమైనా మమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో అని వాళ్ళు పని చేయడం మానేసినారు అనుకోండి, వ్యవస్థ నడుస్తుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి కొన్ని విషయాల్లో ఈ ప్రభుత్వానికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయాలి? మళ్ళీ ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాలి. ఇప్పుడు వీళ్ళపైన ఇట్లా మీరు పోతున్నారు, గతంలో ఏదో ఎంక్వైరీలు జరిపారను ఇంకోటి ఇంకోటి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఎంక్వైరీ జరిపే వాళ్ళకి ఇది భయం ఉండదా? అయ్యే బాబు, అప్పుడు చంద్రబాబు నాయుడు కేసులు వీళ్ళు పోయినారు ప్రభుత్వ నిర్ణయానికి, ఇప్పుడు రేపు మనం చంద్రబాబు గారు చెప్పారని జగన్ కేసులో పోతే ఆయన ముఖ్యమంత్రి అయితే మనకి ఇదే పరిస్థితి అని ఉన్నారు అనుకోండి, ఆఫీసర్లు సహకరిస్తారా?
అవును.
సవ్యంగా నడుస్తుందా పాలన? కాబట్టి ప్రభుత్వ మనోగత కొంతమంది అత్యుత్సాహపడి విచ్చలవిడిగా ప్రవర్తించే వాళ్ళు కొంతమంది, వాళ్ళపైన చర్యలు తీసుకోండి. సాధారణంగా ప్రభుత్వ ప్రాధాన్యతలు, ప్రభుత్వ నిర్ణయాలు అమలు చేసే వాళ్ళందరినీ ఘాట్లో కట్టేస్తే జరిగే పరిణామం ఏంటో తెలుసా? వాళ్ళు కరడుగట్టినా మీకు వ్యతిరేకంగా మారుతారు. ఇప్పుడు ఉండే వాళ్ళు భయపడిపోయి మనకెందుకు కర్మ, ఈరోజు వాళ్ళకైంది రేపు మాకు అవుతుందని పని చేయకపోతే ప్రభుత్వం స్తంభించిపోతుంది.
ఓకే
కాబట్టి దుందుడుకు చర్యలు మానేసి ప్రాక్టికల్గా ఉంటే రాజకీయ పార్టీలు మంచిది.
ఓకే ఈ ఎమ్మెల్సీ స్థానం అంటే ఓటమి తర్వాత వైసీపీకి ఒక జోష్ అయితే వచ్చింది. మొదటి ఎమ్మెల్సీ వాళ్ళకి అభ్యర్థి నిలబెట్టలేకపోయారు, వాళ్ళ ఏకగ్రీవం అయింది. సో ఏంటి కొంచెం ఏమన్నా అంటే అది ప్రజలకు సంబంధించిన ఎన్నిక కాకపోయినా కొంత లాబీకి సంబంధించిన ఎన్నికగా చూడొచ్చా?
లేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు రకాల ప్రయోజనం. ఒకటి, భారీ ఓటమి తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లాలో జరిగినాయి, వాళ్ళకి మంచి టంబింగ్ మెజారిటీ ఉంది ఓటర్స్గా చూసుకున్నప్పుడు. అయినా కూడా విశాఖ స్టాండింగ్ కమిటీలో జరిగిన ఎన్నికల్లో మెజారిటీ ఉన్నా కూడా ఈ కూటమి వాళ్ళు అన్ని స్టాండింగ్ కమిటీ గెలిచారు, వైసీపీకి మెజారిటీ ఉన్నా కూడా. ఇట్లే ఎమ్మెల్సీ కూడా లాగేస్తారేమో అనే పరిస్థితి వచ్చింది. అదే జరుగుంటే ఇంకా వైసీపీ పరిస్థితి ఏంటి భవిష్యత్తులో అనే ఒక మీమాంస క్యాడర్లో కానీ శ్రేణుల్లో కానీ వచ్చింది. ఒక మనోధైర్యం దెబ్బతిని, అంటే ఏదైనా మళ్ళీ భవిష్యత్తులో మన మన పార్టీ ఉంటుందా అని ఉండదనే అనుమానం వచ్చి ఉండేది. కానీ అందుకు భిన్నంగా బొత్స సత్యనారాయణ ఎంపీ చేయడం, జగన్ గారు డైరెక్ట్గా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లతో నేరుగా ముఖాముఖి సమావేశం అవడం, ధైర్యాన్ని నూరిపోయడం, బొత్స లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్ని ఎంపిక చేసుకోవడంతో ఇది జరగకపోయేసరికి వైసీపీకి ఒక పెద్ద బూస్టప్ వచ్చింది. ఎస్, నిలబడగలరు వీళ్ళు అని చెప్పి. తెలుగుదేశం పార్టీ తప్పులు చేయడం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది. తప్పులు ఏంటంటే సీఎం రమేష్ గారు లాంటి వాళ్ళు, కొంతమంది మంత్రులు చూపిస్తాం, సంగతి తేలుస్తాం, ఓడిస్తాం ఇట్లాంటి వెళ్ళిపోయినారు, ఈ ఛాలెంజ్లకు వెళ్ళిపోయారు.
ఓకే.
దాంతో ఇంకా అయిపోయింది అనుకున్నారు. That Chandrababu Telugu Desam party చివరి రోజు వరకు ఏ విషయం తేల్చలా. అందువల్ల ఏమైంది, తెలుగుదేశం పార్టీ ఏదో ప్రయత్నం చేస్తూ ఉంది అనే వాతావరణం వచ్చిన నేపథ్యంలో వాళ్ళు ప్రయత్నం చేసి విఫలం కావడం, సరే స్టేట్మెంట్ మాత్రం ఇతరులను కొనుగోలు చేసే ఇష్టం లేక మేము చేసామన్నారు. అదే నిజమైతే మళ్ళీ విశాఖ స్టాండ్ స్టాండింగ్ కమిటీ మెజారిటీ ఉన్న వైసీపీకి వ్యతిరేకంగా ఎందుకు పోటీ చేసినారు, గెలిచారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంచెం చొరవ చూపి కొన్ని ప్రయత్నాలు చేసి వెనక్కి తగ్గడం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వైసీపీకి పెద్ద బూస్టప్ వచ్చింది. ఖచ్చితంగా విశాఖపట్నం ఎన్నిక వైసీపీకి ఖచ్చితంగా మంచి boost up step. Telugu Desam party ప్రయత్నించి వెనక్కిపోవడం అనేది కూడా నిలబడగలదు వైసీపీ అనే నమ్మకాన్ని కలిగించింది. ఇది ఖచ్చితంగా వైసీపీకి ఉత్సాహాన్ని ఇచ్చేది. దాని ద్వారా బొత్స సత్యనారాయణ శాసనమండలిలోకి రావడం ద్వారా శాసనమండలిలో మంచి సంఖ్య ఉంది వాళ్ళకి, వాళ్ళే మెజారిటీ, ప్రతిపక్ష నాయకుడు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా వైసీపీకి మంచి వాతావరణం వచ్చినట్టుగా చెప్పుకోవాలి.
సార్ కంక్లూడ్ చేస్తూ ఈరోజు కొన్ని పథకాలకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది, అన్నా క్యాంటీన్లో ఒకటి ప్రారంభించింది. సో ఏంటి ఈ ప్రభుత్వం అంటే మేజర్ ఏవైతే ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలను పక్కన పెట్టేసి ఇలాంటి వాటిని తీసుకొస్తాం వల్ల కొంత అంటే వాటిని పక్కదారి పట్టించే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
అంటే పక్కదారి కాదు, తక్కువ చేయడం. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఒక పరీక్ష పరమైన ఆయన వంద హామీలు ఇచ్చి ఉండొచ్చు, ఒక మూడు నాలుగు హామీలు అనేది ప్రజల మధ్యలో ఉంటాయి. నెంబర్ వన్ పెన్షన్స్, అంటే వృద్ధులు, వితంతువులు, అయితే వికలాంగులకి ఇచ్చే పెన్షన్స్.
అవును.
రెండు తల్లికి వందనం, మూడు రైతు భరోసా. ఈ మూడు ఇవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పద్దెనిమిది వందల రూపాయలు మహిళలకు. ఈ నాలుగు కూడా, ఈ మూడు నాలుగు పథకాలు ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజల్ని ప్రభావితం చేస్తాయి.
అవును.
మిగిలిన పథకాలకి ప్రతిపక్షం అడుగుతుంటుంది, ఆ పథకం అన్నా ఏమైంది, ఆ పథకం ఇది గుచ్చి గుచ్చి అడుగుతారు. ఇది ఎవడో చెప్పకపోయినా ఒక మూడు మాత్రం, రైతు భరోసా, తల్లికి వందనం, పెన్షన్స్, ఈ మూడు మాత్రం తెలుగుదేశం పార్టీకి ఒక క్రూషియల్ సబ్జెక్ట్స్గా ఉంటాయి. ఇప్పుడు దాన్ని చేయలేకపోతున్నారు. దాంట్లో ఒక పెన్షన్స్ మాత్రం ఇచ్చారు, మిగిలిన రెండు తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ ఈ దరిదాపుల్లో ఇస్తారని కూడా మనం అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ మనం చూసినప్పుడు మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూశారు కదా, ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేటాయింపులు కానీ మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం ఇంకే కొత్త పథకం కూడా అమలు కాదు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. చంద్రబాబు గారు వన్ ఇయర్ టెన్యూర్లో పెన్షన్స్ అమలు అవుతాయి. మిగతా కీలకమైన ప్రజలందరూ ఆసక్తిగా చూసే మిగతా రెండు పథకాలు తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ నెక్స్ట్ ఇయరే అనేది అది కూడా చేస్తారో తెలియదు, ఆ రెండు ఉంటాయి.
ఓకే.
కాబట్టి అలాంటి విమర్శలు వచ్చినప్పుడు కొన్ని మేము చేసినాం అనిపించుకోవాలి కదా. ఇప్పుడు బడ్జెట్తో పెద్ద బడ్జెట్ ప్రభావం లేని అన్న క్యాంటీన్, బెడ్ పెద్ద బడ్జెట్ ప్రమాదం పని లేనిది ఇది ఆర్టీసీ బస్సులో ఉచిత మహిళల ప్రయాస ప్రవేశం, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. భారీ బడ్జెట్తో పని ఉండదు దీనికి. ఇట్లాంటివి నాలుగైదు చేశారనుకో, మేము పది చెప్పినాము ఐదారు చేసినామని చెప్పుకోవడానికి పనికి వస్తుంది కదా.